Prameya ప్రేక్షకులకి నమస్కారం, స్వాగతం. అలాగే మనతో ఉన్నారు మన ప్రముఖ ఆస్ట్రో సైకాలజిస్ట్ వంశీకృష్ణ కిరణ్ గారు. కృష్ణకిరణ్ గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
కృష్ణకిరణ్ గారు, త్వరలో akshaya trithia వస్తుంది. బంగారం కొనాలి అంటున్నారు, లేదా బంగారం దానం చేయాలి అంటున్నారు. అయితే ఇప్పుడు బంగారం చాలా ఖరీదులో ఉంది. అందరూ అంటే ఖరీదు తక్కువ ఉన్నప్పుడు కూడా అందరూ కొనలేరు, అందరూ దానాలు చేయలేరు. అలాగే ఇది అసలు ఈ ఈ గత చూసుకుంటే ఒక పదిహేను ఇరవై సంవత్సరాల నుంచి ట్రెండ్ అంటాం కదా, ఈ ట్రెండ్ ఎక్కువగా ఉంది. సో మరి అసలు ఈ ట్రెండ్కి వెనకాల ఏమన్నా రహస్యం ఉందా? akshaya trithia రోజు చేయాల్సిందేంటి, మనం చేస్తున్నదేంటి, మాకేమన్నా వివరంగా చెప్పగలరా?
తప్పకుండా అండి. ముఖ్యంగా మనం పర్వాలు, పండగలన్నీ కూడా జ్యోతిష్యపరమైనవి. ఖగోళ శాస్త్రాన్ని అర్థం చేసుకుని భూమి మీద చరించే మానవాళికి ఏదైతే ఉపయోగపడుతుందో దాన్ని పండగ రూపంలో, పండగంటే అందరూ కలిపి చేసుకునేది. మరి అందరూ చేసుకోవాలంటే ఒకళ్ళు ఇవ్వటం, ఒకళ్ళు తీసుకోవటం అనే ఒక సత్సంప్రదాయాన్ని, సత్సంబంధాన్ని కూడా దీనిలో ఇమర్చడం జరిగింది. అక్షయ తృతీయని మనం చూస్తే అది ఉగాది లాంటి పండగే. అంటే ఉగాది ఏ విధంగా ఒక యుగానికి ఆది పర్వమై మొదటి పండగై వచ్చిందో అదే విధంగా మనకి akshaya trithia కూడా వచ్చింది. రెండవది పరశురాముడు పుట్టిన తిథి ఈరోజు.
ఓ
అయితే నిజానికి పరశురామ స్వామిని తిరునక్షత్రం కూడా పునర్వసే అని చెప్పి మనకి కొన్ని ఆగమాల్లో, కొన్ని శాస్త్రాల్లో కనపడుతుంది. కానీ సాధారణంగా కృత్తిక లేదా రోహిణి నక్షత్రంతో మనకి akshaya trithia వస్తుంది ప్రస్తుతం. మూడవది, భారతంలో ఉన్న కథలకి అనుబంధంగా ఒకానొక సమయంలో పాండవులంతా కూడా వనవాసం చేస్తున్నప్పుడు శ్రీకృష్ణ పరమాత్మ వస్తే ఒక మెతుకు పెట్టింది ద్రౌపది అని చెప్తారు. అప్పుడు శ్రీకృష్ణ భగవానుడు సూర్యుడి ద్వారా అక్షయ పాత్రని వాళ్ళకి వసంగిన దినం అని చెప్పి కొంతమంది చెప్తారు. అంటే ఏతావాత చూస్తే akshaya trithia ఒక గొప్ప పండగ. ఇదే రోజున జగన్నాథుడి యొక్క రథచక్రాలకి వాళ్ళు చేయటం అనే గొప్ప క్రియను మొదలు పెడతారు.
బృందావనంలో శ్రీకృష్ణ పరమాత్మ పాదార విందాలు కనపడేలాగా ఒక దర్శనం ఉంటుంది, సంవత్సరానికి ఒక్కసారి అవుతుంది. కుంభకోణంలో రథోత్సవం అవుతుంది. అంటే అన్ని రకాల స్వాములందరూ కూడా విచ్చేసి ఒక గరుడోత్సవాన్ని, రథోత్సవాన్ని కుంభకోణ పట్టణంలో చేస్తూ ఉంటారు. సో ఇవన్నీ కూడా మనం గమనిస్తే సూర్యుడికి చాలా అంటే సాధారణంగా మేషంలో ఉన్న సూర్యుడు చాలా బలవంతుడు, ఉచ్చ అని చెప్తారు జ్యోతిష్యంలో. అటువంటి సమయంలో వచ్చే ఒక పర్వం కాబట్టి ఈ బంగారం కూడా సూర్యుడికి సంబంధించింది కాబట్టి దాన్ని వినిమయం చెయ్యాలి అని చెప్పి దానం చెయ్యండి అని చెప్పారు. అయితే అందరూ ద బంగారాన్ని దానం చేయగలరా అంటే మనం కథలు చదివితే, మన పురాణాలు చూస్తుంటే ఆవులకి ఎద్దులకి కొమ్ములు ఉంటాయి కదా, ఆ కొమ్ములకు కూడా బంగారు తొడుగులు వేసి దానం చేసేవారట ఒకప్పుడు. అంటే బంగారం అంత విస్తారంగా మన వాళ్ళు వాడటం ఉండేది. ప్రపంచంలో బంగారాన్ని ఎక్కువగా అంటే ఆభరణ రూపంలోనూ మిగతా రూపంలోనూ చూస్తే ఆగ్నేయాసియా దేశాల్లోనే ఎక్కువ వినిమయం. ఏ మతం వారైనా, ఏ వర్ణం వారైనా, ఏ ప్రాంతం వాళ్ళైనా కూడా ముఖ్యంగా మన దేశంలో అందరూ బంగారాన్ని కొంటారు, ఒకరికే పరిమితమైంది కాదు. సో బంగారాన్ని ఇవ్వాలి అంటే మీ దగ్గర బంగారం బాగా ఉండాలి, దానికన్నా ఎక్కువగా మనసు ఉండాలి. అంటే పాత వాళ్ళు చిన్న చిన్న విషయాల్లో ఒక సూక్ష్మమైన అంశాన్ని కూడా జత చేర్చి పెట్టారు. బంగారానికి ప్రత్యామ్నాయాన్ని కొంతమంది కనుక్కున్నారు. మనం ఇప్పుడు సమ్మక్క సారలమ్మ జాతర చూస్తే బంగారం అని చెప్తారు. బంగారం ఏంటి అక్కడ?
బెల్లం.
బెల్లం. సో బెల్లం కూడా చాలా విలువైంది, చాలా రుచికరమైంది, ఎక్కువ రోజులు నిలవ ఉంటుంది, అందరికీ పనికొస్తుంది. అలాగే తీపి గుమ్మడికాయ. అయితే తీపి గుమ్మడికాయను దానం చేస్తూ ఒక బంగారు తీగతో అన్న దానం చెయ్యాలని చెప్పి ఒక నియమాన్ని పెట్టారు. తద్వారా మీరు బంగారాన్ని కొనుగోలు చేస్తారు, దాచుకుంటారు. మీరు చేసే షోడశ దానాల్లో లేదా దశదానాల్లో అంటే పర అపర కర్మల్లో స్వర్ణదానం అనేది ఒక గొప్ప దానం అని చెప్పి చెప్తారు. అంటే స్వర్ణానికి ఏదో దానికి ప్రత్యామ్నాయంగా డబ్బులు ఇవ్వటమో లేకపోతే ఏదో కనపడి కనపడినంత ఇవ్వటమో వేసమెత్తి ఇవ్వటమో చేస్తున్నారు. కానీ నిజానికి మీరు ఎంత ఇస్తే అంత వస్తుంది అన్న భావన ఇందులో ఇమిడి ఉంటుంది.
akshaya trithia రోజునే బంగారం కొనాలి అనేది సరే వ్యాపార ధోరణిలో వచ్చిందనుకున్నా ఈ ధోరణి ఆడిసేలకు కూడా ఉంది. ఆషాఢం వచ్చేసరికి కూడా ఇలాగే ఉంటుంది. వ్యాపారం ఎప్పుడూ కూడా ఎలాగా వినియోగదారుల్ని ఆకర్షించుకోవాలి, వాళ్ళ వ్యాపారం పైకి రావాలి, అలాగే వినియోగదారులు కూడా బాగుండాలి, మనకంతా మేలు కలగాలని ప్రతి దుకాణదారుడు అనుకుంటాడు. కాబట్టి ఈ రెండు ఇవ్వటం తీసుకోవటం అనే సూత్రాన్ని ఇందులో మనం ఇమిడ్చి ఉంచారు. akshaya trithia రోజునే మనం చూస్తే నిజానికి బంగారం ఇవ్వటం అనేది చాలా గొప్పది. మనం ఒకసారి గమనిస్తే ఈ మధ్య ఢిల్లీ నుంచి ఒక ఆవిడ అయోధ్య వచ్చింది. అయోధ్యలో రామచంద్రమూర్తిని చూసి ఆ ఆనందానికి ఆవిడ ఒంటి మీద ఉన్న మొత్తం బంగారాన్ని స్వామికి సమర్పించింది.
ఓ, సమర్పణ.
ఇది దానం కాదు, సమర్పణ. కాబట్టి మనలో దోషం ఏమన్నా ఉంది, మనకి సంబంధించి ఏదో ఆరోగ్యం బాగాలేదు, మనశ్శాంతి లేదు, లేదా పెళ్ళవ్వట్లేదు, పిల్లలు కలగట్లేదు, పిల్లలు సద్బుద్ధిని కలిగి లేరు, అన్నీ ఉన్నా కూడా ఏదో లోటు ఉంది అన్నప్పుడు మీరు తగిన అర్హత కలిగిన వాడికి బంగారాన్ని దానం చేయొచ్చు.
కొంతమంది నిలువు దోపిడీ కూడా ఇస్తారు కదండి.
అది మొక్కు, ఆపదల మొక్కు.
ఓ, ఓకే.
నిలువు దోపిడీ అనేది ఆపదల మొక్కు. నిలువు దోపిడిలో తాళితో సహా ఆడవాళ్ళు వేయటం ఉంది. ఒకవేళ ఆడవాళ్ళు మొక్కుకుంటే ఆ తాళి బదులు భర్త చేత ఇంకో తాళి కానీ లేదా కనీసం పసుపు కొమ్మన్నా కట్టించుకుని తాళ్ళలో నిలువు దోపిడీ వేయటం అనేది మనకు కనపడుతుంది.
ఓ, ఓకే. ఓకే.
మగవాళ్ళు వేసుకుంటే ఎలాగా ఉన్నదంతా వేసేయచ్చు. బంగారు ఈవెన్ రిస్ట్ వాచ్ లాంటివి కూడా కొంచెం గోల్డ్ ప్లేటెడ్ ఉంటే అవి కూడా వేసేసే వాళ్ళు ఉన్నారు. ఇది మీరు ఆపదల్లో చేసుకునేది లేదా మొక్కుకునేది.
ఓకే.
దానం అనేది ఎప్పుడూ కూడా మీకు కలిగి ఉండటం. కాబట్టి ఇది ఇవ్వటం అనేది మనకి గొప్ప అర్హత, గొప్ప యోగ్యత. మీకు అది ఇవ్వటం కూడా నిజంగా మీకు అదృష్టం ఉంటే కానీ మీరు దానంగా బంగారాన్ని ఇవ్వలేరు. సరే, ఇప్పుడున్న పరిస్థితుల్లో బంగారం చాలా ప్రియమైంది కాబట్టి ఇది ఇవ్వలేము, ఏదన్నా ప్రత్యామ్నాయం ఇవ్వాలి అనుకుంటే దీనికి కూడా మా మహర్షులు ఎప్పుడో ఆలోచించి చెప్పారు, చెప్పులు ఇవ్వండి, కొత్త చెప్పులు.
ఓ,
ఎందుకంటే వేసవికాలం, ఇప్పుడు అన్ని కాలాల్లోనూ సూర్యుడు భగభగ మండుతూనే ఉన్నాడు. మన రోడ్డు మీదకి వస్తే చెప్పులు లేకుండా నడిచే పరిస్థితి మనకు లేదు. కాబట్టి చెప్పులు ఇవ్వచ్చు. కానీ ఎలాంటి వాళ్ళకి ఇవ్వాలి? ఏదో ఇంట్లో పది జతలు ఉన్నవాడికి ఇవ్వడం వల్ల ఇది పదకొండో జత అవుతుంది తప్పితే అతను ఉపయోగించడం ఉండదు, లేదా ఆమె ఉపయోగించడం ఉండదు.
ఉపయోగం ఉండదు.
మీరు చాలామంది చూస్తే ఇప్పటికీ కూడా పల్లెటూర్లలో పిల్లలు చాలామంది చెప్పులు లేకుండా నడుస్తున్నారు.
స్కూళ్ళకి కూడా వస్తారండి.
ముఖ్యంగా ప్రభుత్వ పాఠశాలలో చదివే పిల్లలు చాలామంది చెప్పులు లేకుండా ఉన్నారు. వాళ్ళకి ఇవ్వండి. గొడుగు ఇవ్వండి. గొడుగు ఇప్పుడు వాడటం తగ్గింది, కానీ ఒకప్పుడు పెద్ద మనుషులందరూ కూడా ఆ చంకలో గొడుగేసుకుని బయటకు వచ్చేవారు.
ఎండ నుంచి మనకి ఉపశమనం, వర్షం నుంచి ఉపశమనం, ఒక గౌరవం. అది పొడుగ్గా ఉండేది కాబట్టి ఇది వరకు ఒక ఊత, అన్ని రకాలుగా పనికొస్తుంది కాబట్టి ఛత్రము. కాబట్టి దాన్ని దానంగా ఇవ్వండి. అది కూడా ఎవరైతే అర్హులో, ఎవరైతే యోగ్యులో వాళ్ళకి ఇవ్వాలి అని చెప్తుంది ఈ శాస్త్రం. దానం విషయంలో మనకి మహాభారతంలో కథ ఉంటుంది. ఆ కథ ఏంటంటే సత్తుపిండి గురించి కథ, చాలా క్లుప్తంగా చెప్దాం ఇది. అంటే ధర్మరాజు మొత్తం అంతా రాజసూయం చేసేది నేను చాలా దాతని అనుకుంటే ఒక ముంగీస్ వచ్చి నవ్వుతుందట. ఆ ముంగీసుకి అక్కడక్కడక్కడ బంగారు వర్ణము, బంగారు దేహము ఉంటుంది. కథ ఏంట్రా అంటే అప్పుడు ఆ ముంగీస పక్క పక్క నవ్వటానికి కారణం చెప్తూ, ఇది ఒక దానమేనా, దానం అంటే ఏంటో చెప్తాను విను రాజా అని చెప్పి, ఒక ఊళ్ళో ఒక బ్రాహ్మణ కుటుంబం పేదరికాన్ని అనుభవిస్తూ దొరక్క దొరక్క చాలా పస్తులున్న తర్వాత ఇంత అన్నం దొరికితే, అదే సమయానికి ఒక అతిథి వస్తే ఆ గృహస్థు అందులో సగభాగాన్ని, తనకు రావాల్సిన భాగాన్ని భార్య, పిల్లలు అందరూ కూడా ఆ అతిథికి ఇచ్చేసి, చివరికి మంచినీళ్ళు తాగుదామంటే దాహం వేస్తుందని ఆ అతిథి అంటే ఆ దాహానికి కూడా వాళ్ళు నీరు ఇచ్చేసి ఆ పస్తు పడి వాళ్ళు మరణించారు. ఆ దానం పట్టిన నీళ్లు ఈ ముంగీస్ మీద పడి అది బంగారమైంది, వాళ్ళు స్వర్గానికి వెళ్ళారు. ఇది కథ. అంటే మనకి కలిగి ఉన్నప్పుడు ఇవ్వటం ఒక ఎత్తు అయితే, మన దగ్గర లేకపోయినా కల్పించుకుని ఇవ్వటం అనేది అది మహాదానం అనిపిస్తుంది. కాబట్టి మనం ఇప్పుడు అందరం కలిసే ఉన్నాం, అందరం కలిగి ఉన్నాం. నిజానికి మీరు ఒకప్పుడు ముఖ్యంగా దక్షిణ తమిళనాడులో చూస్తే ఆడవాళ్ళందరూ కూడా మంచి ఆభరణాలు పెట్టుకుంటారు, మంచి మంచి వజ్రాలు పెట్టుకుంటారు. అంటే వాళ్ళకి ఒక ఎసెట్ అది. బంగారాన్ని ధరించడం అనేది ఒక యోగ్యత, ఒక సంపదే కాదు అదృష్టం కూడా. అది ఎలా అవుతుంది అంటే మన పాత రోజుల్లో కాసుల పేరని ఉండేది. ఆ కాసుల పేరు ఎలా చేసేవారంటే కాపురానికి వచ్చిన మొదటి సంవత్సరం నుంచి ఆ వరలక్ష్మి వ్రతం చేస్తూ ఆ లక్ష్మీ సూత్రాన్ని లక్ష్మీ సూత్రాన్ని లక్ష్మీ సూత్రాన్ని అంతా జత చేర్చుకుంటూ ఓ యాభై కాసులు అరవై కాసులు మెడలో వేసుకుని నిండు ముత్తైదువులాగా స్త్రీ ఉంది అంటే అన్ని సంవత్సరాలు సంసారాన్ని చూసుకుంటూ ఖర్చులు చూసుకుంటూ అందులో పొదుపు మదుపు చేసుకుంటూ దాన్ని తిరిగి ఆ స్వర్ణ ఆభరణ రూపంలో దాచటం వేసుకోవటం అనేది ప్రజ్ఞకు సంబంధించింది. అది ప్రతి ఊళ్ళలో ఉన్నదే. వాళ్ళ అంతలో పెద్ద పెద్ద చదువుకున్న వాళ్ళు కాదు, పెద్ద పెద్ద ఎంబీఏలు చేసిన వాళ్ళు కాదు, గొప్ప ఇవి కూడా లేవు అప్పట్లో. కానీ వాళ్ళకి ఉన్న తెలివితేటల్లో అవన్నీ చేసుకునేవారు. ఇదే భారతీయ తత్వానికి, మన అంటే మన మూల్యాంకనానికి ఒక ఆనవాళ్ళు. కాబట్టి మిగతా దేశాలతో పోలిస్తే ఎటువంటి ద్రవ్యోల్బణాన్నైనా మనం తట్టుకుని నించున్నాం ఇన్ని వేల సంవత్సరాలుగా, ఇన్ని లక్షల సంవత్సరాలుగా. లేమి అనేది లేకుండా ఎలా చేసుకోవచ్చో, కలిమిని అందరూ కలిసి ఎలా పంచుకోవచ్చో చెప్పే పర్వాల్లో ఇది ఒకటి. కాబట్టి మీకు అక్షయమైన పుణ్యం వస్తుంది. భగవంతుడి మీద నమ్మకం ఉండి మీరు ఆస్తికులైతే మీకు పుణ్యం ఉంటుంది. మీరు నాస్తికులు అనుకోండి, మీరు కలిమిని లేమిని కలిపి పంచుతున్నారు, అది సమాజ సేవ అవుతుంది.
హ్మ్.
కాబట్టి అర్హత ఉన్నవాడికి, యోగ్యత ఉన్నవాడికి వెతికి పట్టుకొని మరీ మీరు akshaya trithia రోజున మీకు ఏది వీలవుతుందో, అది బంగారం కావచ్చు, వెండి కావచ్చు, వస్త్రం కావచ్చు, లేదా కొత్త చెప్పులు కావచ్చు, కొత్త గొడుగు కావచ్చు, లేదా ఏది లేదనుకోండి కనీసం చలివేంద్రం.
హ్మ్.
మనుషులకే కాదు పక్షులకే అవసరమే, పశువులకే అవసరమే, చెట్లకే అవసరమే.
అవును.
ఎవరికి కావాల్సిందో వాళ్ళకి ఇవ్వటమే మహాదానం. కాబట్టి అది akshaya trithia. కాబట్టి మీరు బంగారం కొనాలా, బంగారం కొనద్దా అన్న మీమాంస, దానం చెయ్యాలా దానం చేయకూడదా అన్న మీమాంసను వదిలిపెట్టి మీ దగ్గర ఏది కలిగి ఉందో దాన్ని పంచండి.
<laughs>
మీ దగ్గర అంటే మీకు లేకుండా పంచేంత గొప్ప కృతయుగంలో మనం లేవు, మనం కలియుగంలో ఉన్నాం. కాబట్టి మనకంటూ కొంత పెట్టుకొని ఏదైతే దానికి కొంచెం ఎక్సెస్ అవుతుందో, ఏదైతే మనకి కొంచెం అవసరానికి మించి ఉంది అనుకుందో దాన్ని దానం చేయండి.
హ్మ్.
తప్పకుండా అది అశ్వమేధ తుల్యం.
ఓ, చాలా చక్కగా చెప్పారండి. విన్నారు కదా Prameya ప్రేక్షకులు, మీకు ఏది ఉందో, ఏది కలిగి ఉన్నారో, ఏది ఇవ్వగలరో చక్కగా పంచండి. అలాగే మీ సంపదను కూడా పెంచుకోండి. What we give we get back అంటాం కదా. Vamsikrishna Kiran గారు ధన్యవాదాలండి, చాలా చక్కగా చెప్పారు.
నమస్కారం అండి.
నమస్కారం అండి.